నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా స్కూల్ కిట్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో, ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి రెండు లక్షల ఇరవై రెండు వేల మంది విద్యార్థులకి ఈ స్కూల్ కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Guntur తూర్పు నియోజకవర్గంలో గడ్డిపాటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ చదువుతున్నటువంటి నూట నలభై ఆరు మంది స్టూడెంట్స్ కూడా స్కూల్ కిట్లు పంపిణీ చేయడంతో పాటు ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ శాతం ఉన్నటువంటి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలందరినీ కూడా చదివించాలని, డ్రాప్ అవుట్ ఉన్నటువంటి పిల్లల గురించి కనుక్కొని వాళ్ళకి ఎటువంటి సమస్యల వలన డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారో కనుక్కొని వారికి కావాల్సినటువంటి విధంగా సాయంత్రం పూట ఈవినింగ్ స్కూల్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా స్థానికంగా ఈ స్కూల్ నిర్మాణం అయిన తర్వాత ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు హై స్కూల్ కూడా ఇక్కడే కావాలని, ఇక్కడ నుంచి టెన్త్ క్లాస్ కోసం కాకాని వరకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి స్థానికులు తెలియజేయడంతో ఎంఈ గారితో మాట్లాడి రాబోయేటువంటి రోజుల్లో దీన్ని హై స్కూల్గా అప్గ్రేడ్ చేయడం, అలాగే ఇక్కడ అవసరమైనటువంటి మంచినీళ్లు, అలాగే మరుగుదొడ్లు, అలాగే అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలు కూడా తొందరలోనే ఒక రెండు మూడు నెలల్లోనే పూర్తి చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడూ లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా విద్యార్థులు, పేద పిల్లలు అందరూ కూడా ఉన్నత విద్య చదువుకోవాలని, ఇతర సామాజిక వర్గాలతో పాటు పేదవారు కూడా ఎదగాలనే ఆలోచనతో ఈ గతంలో కూడా mid day meal scheme కానీ, అలాగే విద్యార్థులు కిట్లు పంపించే పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలు కూడా చదువుకోవాలి, వారు ఎవరు కూడా కార్మికులుగా మారకూడదనే ఆలోచనతో తల్లికి వందనం కార్యక్రమం పెట్టి ఇంట్లో చదువుకుంటున్నటువంటి ముగ్గురు పిల్లలకు కూడా తలా పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు దీటుగా అభివృద్ధి చెందబోతా ఉన్నాయి. ఈ శాఖకు మంత్రిగా పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు పూర్తిగా పేద ప్రజలకు ఉన్నత విద్యను అందించేటువంటి క్రమంలో ముందడుగు వేయబోతా ఉన్నారు. కాబట్టి ఆయనకు మంత్రివర్గంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారికి, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క పాఠశాలను, ప్రభుత్వ పాఠశాలను సందర్శిస్తాం, అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తాం, పిల్లలను ఎక్కువ శాతం చదువుకునేటువంటి విధంగా వారికి కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
For more videos like this, subscribe Big T V channel.